Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో అనంతపురం మార్కెట్ టమాటా ధరలు, మార్కెట్కి ఎంత సరుకు దిగుమతి వచ్చింది అన్ని మండీలకు కలిపి అని ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేయనట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అనంతపురం మార్కెట్ టమోటా ధరలు అలాగే స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఈరోజు వచ్చిందను బుధవారము 30 తారీఖున 7వ నెల 2025 సంవత్సరం. ఫస్ట్ అనంతపురం మార్కెట్ టాక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నాం ఫ్రెండ్స్. అనంతపురం మార్కెట్లో 30 మండీలు అయితే ఉన్నాయి. అన్ని మండీలకు కలిపి 2,50,000 వరకు బాక్సెస్ అయితే దిగుమతి అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఇంకా ధరల విషయంలోకి వెళ్తే కనుక ధరలు అయితే కనుక టాప్ అండ్ టాప్ రేట్ 700 అయితే పోయింది ఫ్రెండ్స్. ఇంక మిగతా కాయలంతా చూసుకుంటే కనుక 450, 350, 250 నుంచి 350, 450, 550, 650, టాప్ ధర 700 ఇలా వెళ్తున్నాయి. ఇప్పుడు మార్కెట్ ఇప్పటి వరకు వెళ్ళిన మార్కెట్లో 700 అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్. ఇంకా మార్కెట్ అయితే కనుక చాలా వరకు అయితే ఉంది. రేట్ పెరిగితే కనుక నేను మరొక వీడియో తెలియజేస్తాను friends. Thank you for watching.